నందమూరి తారక రామారావు ఒక వ్యక్తి కాదని ఒక ప్రభంజనమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. విజయవాడలోని స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తెలుగు తల్లి కళామ్మ తల్లి ఆశీర్వాదం పొందారని, సంక్షేమం అనే పదానికి మారుపేరు ఎన్టీఆర్ అని, ఆకలితో అలమటిస్తున్న ఎందరో పేదలకు రూపాయి బియ్యంతో ఆదుకున్న వారి కడుపు నింపారన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారని, అందుకే తెలుగు ప్రజలు ఆయన గుండెల్లో పెట్టుకున్నారన్నారు.
వర్ధిల్లాలి పురందేశ్వరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పురందేశ్వరి గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
మేడం,
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నాగభూషణ్ గారు తప్పుకోండి, తప్పుకోండి.
వర్ధిల్లాలి పురందేశ్వరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పురందేశ్వరి గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
మేడం,
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.